హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి కొంచెం మాకు బాలనగర్ సైడ్ కొద్దిగా పని ఉంది. ఇంకా పని ఆ వర్క్ చేసేసుకొని ఇంకా అక్కడ నుంచి బల్కంపేట టెంపుల్ అయితే కొంచెం దగ్గరగా ఉంటుంది, ఆ టెంపుల్కి వెళ్దామని అయితే బయలుదేరేసినాం. ఇంకా ఈరోజు అయితే నేను వచ్చేసి ఫ్రీ బస్సులో అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే బస్ దిగినాము. ఇంకా అక్కడైతే ఇక రోడ్ క్రాస్ చేయడానికి అయితే లిఫ్ట్లో వెళ్తున్నాం మేము. మా సార్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా మేమిద్దరమే వచ్చేసినాము. మా పిల్లలు రమ్మంటే అయితే రామమ్మ అని రాలేరు. ఇది థర్టీ ఫస్ట్ రోజు వీడియో అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇక గుడి దగ్గరికి అయితే బయలుదేరినాము.
Hold me close till I get up.
ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా మా వర్క్ చేసుకొని ఇక తర్వాత టెంపుల్ మళ్ళీ అటు నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉందంటే ఇంకా అంత దూరం అమ్మో నడవలేమని ఇక ఆటో అయితే బుక్ చేసేసుకున్నాము. అక్కడ నుంచి ఇంకా ఆటోలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇంకా ఆ రోజు అయితే సండే కదా, చాలా పబ్లిక్ ఉన్నారు. ఆ బల్కంపేటలో ఏంటంటే సండే అని ఏం కాదు కానీ ఒట్టి రోజులో కూడా చాలా పబ్లిక్ ఉంటారు. అక్కడ బోనాలు చేసేవాళ్ళు బోనాలు, వడి బియ్యం చేసేవాళ్ళు వడి బియ్యం, అలా చాలా ఉంటాయి ఆ టెంపుల్లో. నేనైతే చాలాసార్లు వెళ్ళిన, ఇంకా ఈరోజు కూడా వెళ్ళినా కదా, వీడియోలో ఎప్పుడు షేర్ చేయలేదు అనేసి వెళ్తున్నా. ఇంక ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి ఇదిగోండి ఇది స్టార్టింగ్ అనమాట మనకు మెయిన్ డోరు. ఇంకా అక్కడ మెయిన్ డోర్ దగ్గరనే టెంకాయలు కొట్టుకు కొట్టేది ఉంటుంది. అక్కడనే నేనైతే టెంకాయ కొట్టేసుకొని మనం తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించుకోవాలి. ఇంకా ఈ రోజు అయితే చాలా ఫ్రీగా ఉంది మాకైతే, దర్శనం తొందరగా అయింది. ఎప్పుడు వెళ్ళినా అంత తొందరగా అయితే కాదు. ఇంకా లోపలికి ఇది లోపలికి అనమాట. ఇంకా టికెట్ లేకుండా ఫ్రీగానే వెళ్ళినాము. ఇప్పుడు ఈ లైన్లు ఉన్నాయి కదా, ఇవైతే ఫుల్ ఉంటాయి ఎప్పుడు. అటు నుంచి వెళ్ళిన తర్వాత ఇదిగోండి మనకైతే అన్ని అమ్మవార్లు, తొమ్మిది అమ్మవార్లతోటైతే అన్ని దేవతల పేర్లు అయితే నాకు తెలియదు, చాలా బాగా చెక్కించి పెట్టిరు. ఇక అటు నుంచి అయితే అమ్మవారు బల్కంపేట అమ్మవారు అయితే బావిలో ఉంటుంది అనమాట. ఇదిగోండి మన లైన్ అయిపోయిన తర్వాత కిందికి ఉంటుంది అమ్మవారు, మెట్లు దిగేసి మనం కిందికి వెళ్ళాలి. ఇంకా అమ్మవారు అయితే బావిలో ఉంటుంది. ఎంత బాగా అలంకారం చేస్తారంటే గోల్డ్ తోటి చాలా బాగుంటుంది. నేనైతే తీయడానికి ట్రై చేసిన, కొద్ది కొద్దిగా అయితే వీడియో తీసిండు మా సారు. నేనైతే తీయి తీయి అని చెప్తున్నాను. ఇది లోపలికి అనమాట, గర్భ గర్భగుడి ఎంట్రీ. ఇంకా ఇక్కడ మనకు స్పెషల్ వచ్చేసి ఏంటంటే పిల్లలకి చాలా వరకు ఎలర్జీ, పెద్ద పెద్ద దద్దుర్లు అలాంటివి వస్తాయి కదా, వాళ్ళు ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా తగ్గని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడ వచ్చి అమ్మవారి బావిలో ఉంటుంది కదా, ఆ బావిలో నీళ్ళు అమ్ముతారనమాట. అక్కడ ఫ్రీగా కూడా నల్లలు కూడా ఉంటాయి. వాటి దగ్గర పిల్లలకి అలా స్నానాలు చేయిస్తే అయితే అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి తగ్గిపోతుంది అని ఒక చిన్న నమ్మకం. అంటే నమ్మలేని వాళ్ళకి చిన్న నమ్మకం, నమ్మే వాళ్ళకైతే పెద్ద నమ్మకమే. ఎందుకంటే మా పిల్లలకు కూడా చిన్నప్పుడు చాలా ఎలర్జీ వచ్చేది. నేనైతే ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కానీ తగ్గలేదు. నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ మా పిల్లలకు స్నానాలు చేయించుకొని పోయినా అంటే మళ్ళీ ఇప్పటి వరకు అయితే వాళ్ళకి ఎలర్జీ అనేది అయితే రాలేదు. అది అయితే నా విషయంలోనే జరిగింది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా నేనైతే ఇది నా విషయంలో జరిగింది మీతో అయితే షేర్ చేస్తున్నా. చూడండి ఆ పబ్లిక్ చూడండి, ఇంకా అక్కడ వీడియో తీయనివ్వట్లేదు. అయినా సరే మీకు ఒక ఒక్క సెకండ్ అయినా అమ్మవారి మొహం మీరు కూడా చూస్తారనేసి అయితే ఇక కొద్ది కొద్ది కొద్దిగా కనబడినంత షేర్ చేసిన. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఇలా పైకి ఎక్కాలి. దిగేటప్పుడేమో కిందికి అనమాట, అమ్మవారి బావిలో ఉంటుంది కాబట్టి. ఇంకా తర్వాత పైకి వచ్చేసినాక ఇక్కడ ధ్వజస్తంభం దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకున్నాక అటు నుంచి వచ్చేస్తే మనకు ధ్వజస్తంభం వస్తుంది. ఆ తర్వాత ఇంకా అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ ఇంకో ఏ అమ్మవారు పోచమ్మ అమ్మవారు ఉంది, తనని కూడా దర్శనం చేసుకొని అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అమ్మవారికి అయితే బోనాలు సమర్పిస్తాం కదా, ఆ బోనాలు సమర్పించేది, వడి బియ్యం వండేది, వడి బియ్యం అమ్మవారికి వడి బియ్యం పోసేది అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే పోచమ్మ. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకా మనం ఇప్పుడు వడి బియ్యం పోయడము, బోనాలు చేయడము అనేసి అన్న కదా, అక్కడ అమ్మవారు సపరేట్ ఉంది. ఆ అమ్మవారికి వెళ్ళే దారిలో మనకి ఇవన్నీ చెక్కించి పెట్టిరు. ఇంకా అలాగే లోపలికి అయితే ఎంట్రీ అయినాం కదా, ఇక్కడ జంట నాగులు అయితే ఉన్నాయి. అంటే స్పెషల్ పూజలు కూడా చేస్తారనమాట. నా నాగులకు చేసే పూజలు అయితే ఉంటాయి కదా, ఆ అమ్మవారు అనమాట. చాలా బాగుంది చూడండి, దగ్గర నుంచి అయితే చూపిస్తా. నాగదేవత చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ ఉన్న అమ్మవారి దగ్గర అయితే బోనాలు సమర్పిస్తారనమాట. బయట మనం బోనం చేసుకొని వస్తాం కదా, ఇక్కడ మన ప్రసాదం, మన బోనాలు అన్నీ ఇక్కడ సమర్పించుకొని దీని పక్కకు వెళ్ళిన తర్వాత ఆ ఎల్లమ్మ తల్లి అయితే అద్దాల మేడలో ఉంటుంది. ఎటు చూసినా అద్దాల మేడలో చాలా బాగా కనిపిస్తుంది. కానీ మేము వెళ్ళిన టయానికి ఇంకా వాళ్ళు లైట్లు వేయలేదు. అప్పుడు ఫైవ్ టెన్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది టైము, సిక్స్ ఓ క్లాక్కి వేస్తామన్నారు. ఇంకా మాకు మళ్ళీ లేట్ అయిపోతుందని అక్కడ వరకు అయితే షూట్ చేసిన. ఇది లైటింగ్లో అయితే ఎంత అంటే అంత బాగా అనిపిస్తుంది అమ్మవారు అయితే.
ఇక్కడ ఇదిగోండి అమ్మవారు అయ్యవారు అన్నట్టు జూమ్ చేసి చూపించిన కదా. అయితే ఇక్కడ కళ్యాణం చేస్తారనమాట. ఇంకా ఆ కళ్యాణం టైం అయితే మనకు తెలియదు. అలాగే ముందుకు ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంది కదా, ఇక్కడ ఒడిబియ్యం సమర్పించుకునే వాళ్ళు ఒడిబియ్యం సమర్పించుకో. ఇంకా దాని తర్వాత వచ్చేసి అయితే అక్కడ మనకు మంచిగా లడ్డు ప్రసాదము, అమ్మవారి చీరలు, దేవుడి ఫొటోస్ అన్నీ దొరుకుతాయి. ఇంకా అక్కడ నుంచి అయితే నేను కాసేపు కూర్చొని ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ అక్కడ మనం ఏమైనా కొనుక్కుందామా అనేసి అయితే చూస్తున్నా. ఇంకా పక్కకు అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు చూసిరా. ఇంకా దాంట్లో three hundred, two hundred, five hundred, thousand వరకు అన్ని రేట్ల చీరలు ఉంటాయి. మనకి ఇష్టం ఉంటే మనం కొనుక్కోవచ్చు. అలాగే టైంకు సిక్స్ ఓ క్లాక్కి అమ్మవారి పల్లకి సేవ అయితే వెళ్ళింది. నేను ఎన్నోసార్లు వెళ్ళిన ఈ బల్కంపేట టెంపుల్కి అయితే ఇలా అమ్మవారిని పల్లకి సేవ చేసేటప్పుడు అయితే ఎప్పుడు లేను. ఇంకా నేను కూడా మంచిగా ఒక టూ మినిట్స్ అయితే పల్లకిని పట్టుకొని తిరిగిన నేను మా సార్ కూడా. అది కూడా కొంచెం సాటిస్ఫై అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ <clears throat> Bonalu చేయాలనుకున్న వాళ్ళు ఒడిబియ్యం అప్పటికప్పుడు అనుకున్న అక్కడ అన్నీ దొరుకుతాయి. అసలు చీరలు, కోళ్ళు, మనకు బోనానికి సంబంధించిన సామాను, ఒడిబియ్యానికి సంబంధించిన సామాను అప్పటికప్పుడు అనుకున్నా కానీ అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. ఇంకా ఇదండి ఈరోజు అయితే నేనైతే బల్కంపేట వీడియో అయితే షేర్ చేస్తున్నా. దగ్గరున్న వాళ్ళు అయితే ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మరి మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ లేని వాళ్ళు చూసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కొంచెం లైక్ చేస్తే ఆ లైక్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. ఇంకా అక్కడ నుంచి పక్కకు ఉజ్జయిని మహంకాళి అని అమ్మవారు ఉంది. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకొని ఇక షాప్స్ చూసుకుంటూ ఇంటికైతే బయలుదేరినాము. ఇదండి మరి సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.